ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. సమస్త భూమండలంలో లయకారకుడు అయినటువంటి ఆ మహాశివుడు పరమేశ్వరుడు భూమండలంలో లింగాకారంలో ఉద్భవించిన రోజు మహాశివరాత్రి. ఆ రోజునే పరమశివుడు భూమండలంలో లింగాకారంలో దర్శనమివ్వడం అయితే జరిగింది. నాటి నుంచి నేటి వరకు ఈ సమస్త భూమండలంలో సమస్త మానవాళి కూడా మహాశివరాత్రి రోజున లింగోద్భవ కాలంలో లింగోద్భవానికి ప్రతి దేవాలయంలో కూడా లింగోద్భవం నిర్వహించి మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. అయితే ఈ ఆధునిక ప్రపంచంలో ఈ పూజలతో పాటుగా ప్రత్యేకంగా ఆ మహాశివుని పరమేశ్వరుని యొక్క దీక్షను తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనం AMADALAVALASA వద్ద ఉన్నటువంటి ఉమామహేశ్వర స్వామి దేవస్థానం వద్ద అయితే ఉన్నాం. ఈ దేవాలయంలో ఈ పూజను నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా సుమారు 50 మంది పైగా భక్తులతో శివ దీక్షను కూడా ఇక్కడ తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఈ శివ దీక్ష ఏ విధంగా తీసుకోవాలి, శివ దీక్షను ఏ విధంగా నిర్వహించాలని ఇక్కడ గురువు గారు అయినటువంటి బంకుపల్లి దుర్గా శ్రీనివాస శర్మ గారు మనతో ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
నమస్కారం అండి రవి గారు, శుభం.
అసలు ఈ శివ దీక్షను ఎప్పుడు తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి?
ఓం నమ శివాయ. వందే శంభూమాపదం సురగరం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వక్రణయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయంచం వరదం వందే శివం శంకరం. లోక కళ్యాణ చక్రవర్తి లోకేశ్వరుడు దయామయుడు రుద్రుడు ఆ పరమేశ్వరుడు పర్వదినమైనటువంటి మహాశివరాత్రి ఈ మాఘమాసంలో ఆదివారం 15వ తారీఖు ఆదివారం పడింది. మరి ఈ పవిత్రమైనటువంటి మాసములలో శ్రేష్టమైనటువంటి మాసం కార్తీక మాసం ఎంత విశిష్టమైనదో అంతకన్నా విశిష్టమైనటువంటి మాసం మాఘమాసం. ఎంతోమంది శక్తులను ఉద్భవించినటువంటి సమయం ఈ మాఘమాసం. సాక్షాత్తు వందే సూర్య శశాంక వక్రనయనం అంటే పరమేశ్వరుడికి స్వరూపమైనటువంటి సూర్యనారాయణమూర్తి జన్మదినం కూడా మన రథసప్తమి నాడు మనం అందరం కూడా విశ్వస్వరూపమైనటువంటి ఆ తేజోవంతమైన సూర్యనారాయణమూర్తి కూడా మనం అందరం దర్శించాం. అలాంటి లయకారకుడు పరమేశ్వరుణ్ణి చాలా శక్తివంతమైనటువంటి దైవం.
అలాంటి పరమేశ్వరుణ్ణి ఆరాధించాలన్నా అభిషేకించాలన్నా ఒక నియమము, నిష్ఠ, ఈ రెండు చాలా అవసరమైనది. బోలాశంకరుని పేరు శంకరుడికి. పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తే వచ్చే వరాలు చాలా విశేషమైనవి. అలాంటి పరమేశ్వరుని మహాశివరాత్రి సందర్భంగా ఈ దీక్ష, శివదీక్ష అన్ని ప్రాంతాల్లో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కూడా ఈ దీక్ష తీసుకొని తరిస్తూ తరింపు చేసుకుంటారు అందరూ. కార్తీక మాసంలో వేసే దీక్ష కన్నా విశిష్టమైన ఫలితం ఈ యొక్క మాఘమాసంలో మహాశివరాత్రి నాడు వేస్తారు. మానవుడు అనేకమైనటువంటి వ్యధ, జాతకరీత్యా అనేక సమస్యలతో ఉంటారు. అలాగే నక్షత్రరీత్యా అనేక సమస్యలతో ఉంటారు. అలాగే పూర్వజన్మలో చేసుకున్నటువంటి కొన్ని కొన్ని అకృత్యముల వల్ల ఈ జన్మలో దీర్ఘకాలికమైనటువంటి బాధలతో బాధపడుతుంటారు. అలాంటి బాధలన్నీ కూడా విముక్తి చేసుకోవడానికి భవభయ నాశన, సమస్త భవభయాన్ని తొలగించినటువంటి దయామయుడు, శీఘ్రంగా శుభ ఫలితాన్ని ప్రసాదింపజేసిన వాడు మహేశ్వరుడు. మానవ జాతికి వేగంగా అర్థం చేసుకున్నటువంటి దైవం ఏదైతే ఉంది అంటే సాక్షాత్తు శంకరుడే, శివుడే. అలాంటి శివుడికి నిరాడంబరుడు, నిర్గుణ పరబ్రహ్మ స్వరూపుడు. నువ్వు భక్తితో చెంబుడు నీళ్లు స్వామికి గోకుడు నీళ్లు పోస్తే హరహర మహాదేవ అని స్వామిని ఆరాధిస్తే చాలు, నీకు కావలసిన సంకల్పములన్నీ కూడా శుభ సంకల్పమై శివ సంకల్పమై శీఘ్రంగా నెరవేరుతుందని పురాణ ఇతిహాసములన్నీ కూడా తెలియజేస్తున్నారు. మరి అలాంటి ఆ శివదీక్ష ఈ మాఘమాసంలో మండల కాలం 41 రోజు వేసుకుంటారు, లేదా 21 రోజు అర్ధమండల కాలం ఈ శివదీక్షను వేసుకుని తరిస్తారు. అలాగే ఏకాదశ కాలం 11 రోజులు, అంటే వారి వారి యొక్క ఒత్తిళ్ళు, పనులు, వ్యాపకాలు బట్టి. ఎందుకంటే ఒక దీక్ష తీసుకున్నామంటే ఆ దీక్షకి నియమం ముఖ్యం, చాలా అవసరం. ఒక దీక్షను మనం ఒక గురుస్వామి ద్వారా, ఒక గురువు గారి ద్వారా, లేదా తల్లిదండ్రుల ద్వారా కూడా ఈ దీక్షను మనం తీసుకోవచ్చు. లేదా వేద పారాయణ చేసినటువంటి బ్రాహ్మణుడి ద్వారా, లేదా ఒక గురువు ద్వారా కూడా ఈ యొక్క దీక్షను తీసుకొని తరించవచ్చు. దీనికి ముఖ్యం మనసా వాచా కర్మణ భక్తితో ఆ పరమేశ్వరుని ఆరాధించడానికి ఏ విధంగా ఆరాధించాలి అని తెలుసుకొని చేస్తే అది మంచి విశిష్టమైన ఫలితాన్ని ఇస్తుంది.
అయితే గురువుగారు, ఈ దీక్ష మనం తీసుకున్నప్పుడు అయితే మండల దీక్ష అవ్వచ్చు, అలా ఏకాదశి దీక్ష అవ్వచ్చు, ఏ దీక్ష అయినప్పటికీ కూడా ఈ దీక్ష మనం తీసుకున్నప్పటి నుంచి ఏ విధమైన పూజలు నిర్వహించాలి అంటే ఈ దీక్షకు అయ్యప్ప మాల కానీ భవానీ మాల కానీ అలా వేసుకున్నట్టు ఒక పీఠాన్ని ఏమైనా ఏర్పాటు చేసుకోవాలా, లేదా శివాలయాన్ని ఆశ్రయించి శివాలయాల్లోనే పూజ చేయించాలి, అంటే పూజ నియమాలు ఏ విధంగా ఉంటాయి?
సన్నిధానం అనేది కూడా పెట్టుకోవచ్చండి. కానీ సన్నిధానం కన్నా పరమేశ్వరుడు యొక్క ప్రతి గ్రామంలో కూడా శివాలయాలు ఉంటాయి. కాబట్టి ఇంట్లో మన సన్నిధానం పెట్టుకొని వాటి పూజా విధానం, ఎందుకంటే మంత్రంలో ఏ ఉచ్చారణలో తేడా ఉన్నా సరే మనకి దాని అర్థం తెలుసుకోకుండా మనం మన స్వయంగా చేసుకోవచ్చు. కానీ అది గురుముఖులుగా కొన్ని రోజులు శుశ్రూష చేసి మనం ఆ విధంగా చేసుకోవడం ఉత్తమం. లేని పక్షంలో శివాలయాల్లో అర్చకులు ఉంటారు. ఆ అర్చకుల ద్వారా కూడా ఆ శివారాధన చేయడం వల్ల కర్త కారకశ్చైవ ప్రేరకశ్చర్మోదక సుకృతం దుష్కృతం చైవ చత్వారి సమభాగిన, ఆ చేసినటువంటి కర్త ద్వారా ఆ సుకృతాన్ని శీఘ్రంగా పొందుతారని పెద్దల యొక్క విశిష్టంగా తెలియజేశారు. కాబట్టి పరమేశ్వరుడికి అభిషేకం చేయాలి అంటే దేని తర్వాత ఏది చేయాలి, ముందుగా ఏమిటి స్వామివారికి మనం అభిషేకించాలి, ఆ అర్చనా విధానం ఏమిటి, అలాగే మంత్రపుష్పం చివరి వరకు దీనికి ఇచ్చినటువంటి హారతి రుద్రహారతి అంటారు. శంకరుడికి ఇచ్చినటువంటి హారతిని రుద్రహారతి అంటారు. అభిషేక ప్రియ శివ ఈశ్వరాదిత్యేతు నమకం చమకం చైవ పురుషసూక్తం చ యద్విదుః మహాదేవేన తత్తుల్యం తన్మే మనస్శివ సంకల్పమస్తు. స్వామివారికి నమక చమకాలు చాలా ప్రీతి. అలాంటి నమక చమకాలలో ఉండే కొన్ని అనువాకాలైనా చెప్పి స్వామివారికి ఇష్టమైన అనువాకాలు చెప్పి అభిషేకిస్తే శివదీక్ష ఉన్న విశిష్టత ఏమిటంటే సామూహికంగా ఆ శంకరుడికి అభిషేకిస్తే శరణు ఘోష, మనం ఏదైతే అన్నిట్లో కూడా భవానీ మాల వేసినా సరే, విశిష్టమైన అయ్యప్ప మాల వేసినా సరే, ఇవన్నీ కూడా శివస్వరూపమైనటువంటి మాలలే. కానీ శివమాల యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఉచ్చైరి ఘోష ఏక్రం దగితే పత్తీనాం పతయే నమో నమః. సముద్ర ఘోష, సముద్రం దగ్గర నిలబడి సాయంత్రం పూట ఆ అల వచ్చి కొండకి తాగితే ఎంత విశిష్టమైనటువంటి ఘోష వస్తుందో, శంకరుడికి మౌనంగా అభిషేకం చేయడం పనికిరాదు. కాబట్టి ఉచ్చైర్ఘోష మనం ఎంత నాభి నుంచి కూడా ఆ స్వామివారికి మనం మన కేక ఏదైతే ఉందో అది వేస్తే స్వామి ఉప్పొంగిపోయి ఆ స్వామివారు కరుణిస్తాడని పురాణ ఇతిహాసాలు వేదాలు చెప్తున్నాయి. కాబట్టి అందరూ కూడా సామూహికంగా అభిషేకిస్తే స్వామి ఉజ్వలమైనటువంటి ఆ ఆనందాన్ని పొంది అభివృద్ధిని చేకూరుస్తాడని పెద్దలు తెలియజేస్తున్నారండి. రవి గారు,
అయితే గురువుగారు, శివదీక్షను తీసుకుంటారు కదా, ఈ తీసుకోవడం వల్ల ఏమిటువంటి ప్రయోజనాలు ఆ భక్తులకు కలుగుతాయి?
పరమేశ్వరుడు యొక్క దీక్ష తీసుకున్న వాళ్ళు మనం ముందే చెప్పుకున్నాం స్వామివారి యొక్క విశిష్టత. ఈ దీక్ష తీసుకుంటే అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయండి. ముందుగా ఇది ఒక నిర్దిష్టంగా నియమంగా ఆచరణ స్వామివారికి ఆచరిస్తే అనేక రకమైన లాభాలు ఉన్నాయి. ఈ ముఖ్యంగా దీంట్లో విశేషమైన లాభాలు ఏంటంటే దీర్ఘకాలికమైన వ్యసనాలతో ఉంటారు. ఈ వ్యసనాన్ని మానడానికి అనేక రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు, మందులు వాడుతుంటారు, కానీ మానలేకపోతారు. కొన్ని రోజులు మానినా సరే మళ్ళీ యథావిధిగా ఆ వ్యసనాల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ శారీరకమైనటువంటి అనారోగ్యాలకి బాధితులు అవుతారు. వాళ్ళ వల్ల కుటుంబానికి బాధ కలిగిస్తుంటారు. అదే శివదీక్ష తీసుకొని స్వామివారి దగ్గర ప్రమాణకంగా ఒక నమస్కారం చేసి అభిషేకిస్తే శంకరుడే తన అంతరాత్మలో మేధా దక్షిణామూర్తి అని అద్భుతమైన శక్తి, కాలభైరవుడని అద్భుతమైన శక్తి, ఈ ప్రమద గణములన్నీ కూడా శంకరుడు చుట్టూ, అలాగే ఉత్తర వైపు కుబేరుడు, వీళ్ళందరూ కూడా ఏ రకమైనటువంటి కోరికతో శంకరుడికి అభిషేకిస్తే ఆ కోరిక శీఘ్రంగా నెరవేరుతుందని ఇందాకే మనం అనుకున్నాం. కాబట్టి ఏ పాలు వేసి ఆ దీక్షతో పాలు వేస్తే పాలు వల్ల మనోధైర్యం, మనశ్శాంతి కలుగుతుంది. పెరుగు వేస్తే పెరుగు వల్ల మనస్సులో ఉండే దుఃఖం తొలగిస్తాడు. అందుకే మనం కోరుకోలేకపోతామనే ఈ పదార్థాలు పరమేశ్వరుడు పెట్టాడు. కొంతమంది అంటుంటారు, ఇన్ని పాలు పోసేస్తున్నారు కదా, సామూహికంగా ఇన్నేసి లీటర్లు పోసేస్తున్నారు కదా, కాలువ ద్వారా వెళ్ళిపోతుంటాయి కాబట్టి సైన్స్ ఇంప్రూవ్మెంట్ అయ్యి వాళ్ళు కొంచెం ఈ ఆధ్యాత్మిక అనుసరణ లేని వాళ్ళు ఎందుకు ఇలా పాలు పోయడం, ఎందుకు ఇంత పెరుగు పోయడం, బయట ఉన్న వాళ్ళకి ఎవరైనా పాలు లేని వాళ్ళకో లేకపోతే పెరుగు లేని వాళ్ళకో ఇవి దానం చేస్తే అది పుణ్యమే కదా అని వాళ్ళ మనస్సులో భావాలు ఉండి మాకు వచ్చి అడుగుతుంటారు, బాబు ఎందుకు ఈ పంచామృతాలు ఇలా పోసి కాలువ ద్వారా పోయిన దానికన్నా మరి ఇవన్నీ ఎందుకు అని అంటుంటారు. దాని వాళ్ళందరికీ ఒకటే సమాధానం, వృక్షస్య మూల శాఖాయాం శాఖా పుష్పాయ యోత్తద అని సామవేద షణ్ముఖ శర్మ గారు చెప్పినట్టుగా మనం చెట్టు ద్వారా మనం పళ్ళు పువ్వులు మనం పొందుతున్నాం. పొందుతున్నప్పుడు ఈ నీళ్లు పోయడం అనేది మనం ఎక్కడ తీసుకుంటున్నాం అంటే కొమ్మ దగ్గర ఉన్నటువంటి పళ్ళు ఇస్తున్నాయి, కొమ్మే పువ్వులు ఇస్తున్నాయి, కానీ నీళ్లు పోయడం అనేది మూలానికి వేస్తున్నాం. అంటే కొమ్మ ఇస్తున్నది కదా, కొమ్మ మీద నీళ్లు పోయడం లేదు, మూలానికే చెట్టు మొదల్లో నీళ్లు పోస్తున్నాం. కాబట్టి ఒకవేళ పంచాలంటే మనం ఎంతమందికి పంచగలం, పెట్టాలంటే ఎంతవరకు పెట్టగలం మనం అందరికీ? అదే మూలమైనటువంటి మూల విరాట్టు, ఆ మూల స్వరూపమైనటువంటి శంకరుడికి కానీ నీళ్లు పోస్తే శాఖా పుష్పాయుయోత్తద ఎంతమందికి అతను ఏ రకమైనటువంటి అనుగ్రహం పొందించాలో, ఆశీర్వచనం చేయాలో, ఐశ్వర్యానందములు కలుగజేయాలో అతనికి తెలుసు. అంతటి మూల విరాట్టుడు శంకరుడు. కాబట్టి అనేక రకమైనటువంటి దీంట్లో ప్రయోజనాలు ఉన్నాయండి. శారీరకమైనటువంటి రోగాలు తొలగిస్తాడు, దారిద్ర్య దుఃఖాలను తొలగిస్తాడు. అందుకే దారిద్ర్య దహన స్తోత్రం అని కూడా అందులో మనం ఈ మాల వేసుకొని కేవలం బట్టలకే పరిమితం కాకుండా శివ పంచాక్షరి మంత్ర జపం చేస్తూ ఉచ్చరించి అభిషేకిస్తే, త్రికాలంలో కూడా స్వామిని దర్శిస్తే అనేక రకమైనటువంటి మార్పులు వారి యొక్క కుటుంబంలో ఉంటాయి. ఆనందకరమైనటువంటి ఉద్యోగం లేని వాళ్ళకి వెంటనే ఉద్యోగాన్ని ఇస్తాడు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారు పక్కనే ఉన్నారు కనుక శంకరుడు పక్కనే అభిషేకం చేయడం వల్ల వెంటనే కళ్యాణం కావలసిన వాళ్ళకి కళ్యాణం జరుగుతుంది. అలాగే సంతానం లేని వాళ్ళకి నెయ్యితో అభిషేకం చేస్తే సంతానం కావలసిన వాళ్ళకి సంతానాన్ని ఇస్తాడు. ఇలాగే ఏ ఏ కోరికలు అయితే ఉన్నాయో అన్ని కోరికలు కూడాను దయామయుడు రుద్రుడు పరమేశ్వరుడికి అభిషేకించడం వల్ల సమస్తమైనటువంటి కోరికలు నెరవేరుతాయి కలియుగమున అని ఈ శివ పురాణాలు చెప్తున్నాయి, శివదీక్ష చెప్తున్నాయి. కేవలం కార్తీక మాసంలో ఒక్క శివారాధనే కాకుండా మాఘమాసంలో చేసే ఈ మహాశివరాత్రి దీక్ష వల్ల కూడా విశిష్టమైనటువంటి ఫలితం ఉన్నాయి. అలాగే రాజమాతాంగి అని, రాజశ్యామలాదేవి అని ఈ మాఘమాసంలో పాడ్యములుగా ఎత్తు 10 రోజులు కూడా కొలుస్తారు. సాక్షాత్తు రాజమాతాంగి అంటే సాక్షాత్తు ఆ అమ్మవారు, ఆ శంకరుడు యొక్క భార్యే. కాబట్టి ఇలాగా ఆ పార్వతీ పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి మాసం మాఘమాసం, మహాశివరాత్రి. ఆ శివరాత్రి నాడు తీసుకున్న 11 రోజులైనా, 10 రోజులైనా, 20 రోజులైనా, 50 రోజులైనా నిత్య నియమనిష్టంతో ఈ యొక్క శంకరుని కొలిస్తే పరమేశ్వరాని దయా అని ఆ స్వామివారి దరిచేరితే సమస్తమైనటువంటి దయామయుడు సమస్త ఐశ్వర్య ఆనంద సుఖ సంతోషాలను ఇచ్చి ఇహమందు సుఖాన్ని పరమందు మోక్షాన్ని పొందుతారు అని తెలియజేస్తున్నాను.
అంటే గురువు గారు, ఇప్పుడు ఈ భవానీ మాల కానీ అయ్యప్ప మాలలో కానీ భజనలు మా భిక్షలు అనేవి ఉంటాయి. అలా ఈ శివమాల దారంలో కూడా అటువంటి నియమాలు ఏమైనా ఉన్నాయా? చేసుకోవచ్చా, చేయొచ్చు, చేయకూడదా?
అమ్మో, నామ సంకీర్తన చాలా చాలా అవసరమైనదండి. అందరికీ వేదం అందరికీ అవకాశం ఉండకపోవచ్చు. అందరికీ వేదం వినడానికి అవకాశం ఉంటుందేమో కానీ ప్రతి ఒక్కరూ ఆ వేదాన్ని ఉచ్చరించడానికి అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే గురుముఖతగా నేర్చుకుంటే కానీ వేదపారాయణ చేయలేరు. మరి వేదపారాయణ చేసిన వాళ్ళే గొప్పవాళ్ళని కాదు, నామపారాయణ చేసిన వాళ్ళు కూడా, నామ సంకీర్తన చేసిన వాళ్ళు కూడా ఎక్కడ నామ సంకీర్తన జరుగుతుందో అక్కడ భగవంతుడు తిష్టతి అంటే కూర్చుంటాడని మనం పురాణాల్లో చదువుతున్నాం. కాబట్టి 10 మంది కూర్చొని సామూహికంగా ఏకభుక్తం, బ్రహ్మచర్యం, భూతల శయనం, శీతల స్నానం ఇవన్నీ పాటిస్తూ అందరూ ఒక సామూహికంగా పరమేశ్వరుని హృదయమందు పెట్టుకొని, ఆత్మలింగ స్వరూపమైనటువంటి ఆ పరమేశ్వరుని హృదయంలో పెట్టుకొని ఆ శరణఘోషతో పాటు దివ్యనామ సంకీర్తన పారాయణ, ఈశ్వరుడు సంబంధించినటువంటి అనేకమైనటువంటి భజనలు ఉన్నాయి, కీర్తనలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం పారాయణ చదువుతూ భజనలు చేస్తుంటే స్వామి సంతృష్టుడు చెంది అలా కూడా వాళ్ళు తరించి వాళ్ళ కోరిక నెరవేర్చుకొని ఆనందమైనటువంటి జీవనాన్ని ముందుకు కొనసాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భజన కూడా చాలా చాలా అవసరమైనటువంటి ఈ దీక్షలో చాలా అవసరమైనది. కాబట్టి అంబలం పూజ, పడి పూజ అని ఒక అయ్యప్పకే కాదండి, వీటికి కూడా శివదీక్షకు కూడాను మనం ఈ వస్తున్న సోమవారం నాడు ఈ 9వ తారీఖు సోమవారం సాయంత్రం 12 జ్యోతిర్లింగములు అని ఆ జ్యోతులు వెలిగించి, అది కూడా పడి పడి అంటే మెట్లు, 12 మెట్లు అంటే 12 ప్రదేశాల్లో ఉండే ఆ జ్యోతిర్లింగాలు కూడా మనం దీపాలు వెలిగించి ఆ దివ్యనామ సంకీర్తన మన ప్రాంగణంలో ఉమామహేశ్వర స్వామి ఆలయంలో చేస్తున్నాం. పెరుగన్నం అభిషేకం చేస్తున్నాం.
శివదీక్ష తీసుకున్నప్పుడు మాల విరమణ అనేది ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి?
ఈ శివదీక్ష తీసుకొని 11 రోజులు చేయండి, 21 రోజు చేయండి, 41 రోజు చేయండి, ఏది చేసినా సరే నియమంగా చేస్తూ 11 రోజులు చేసినప్పుడు ఇరుముడి అనే అవకాశం అవసరం లేదు. 20 అర్ధమండల కాలం కానీ మండల కాలం కానీ శివదీక్ష తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇరుముడు ధారణ చేసుకుని ద్వాదశ జ్యోతిర్లింగములు కానీ లేదా విశేష పంచారామములు కానీ మన భారతదేశంలో విశిష్టమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అది అత్యంత ప్రాముఖ్యత, వాటికి విశిష్టమైనటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రమాణంతో కూడుకున్నటువంటి ఆ క్షేత్ర దర్శనాలు ఉన్నాయి. ముఖ్యంగా కాశీ, సౌరాష్ట్రే సోమనాథంచ, శ్రీశైలే మల్లికార్జునం, ఉజ్జయినం మహాకాలం, ఓంకారం అమలేశ్వరం, ఇలాగా విశిష్టమైనటువంటి 12 జ్యోతిర్లింగాలు అందరికీ తెలిసిన విషయమే. మరి ఆయా స్థానాలకు వెళ్ళి మనకు అవకాశం ఉంటే వెళ్ళాలి. ఇవన్నీ కూడా మానవాళి మాత్రమే దర్శనం చేసి తరించవలసినటువంటి అవకాశం. మరో జీవరాశికి 64 కోట్ల మంది జీవరాశుల్లో మరి ఏ జీవరాశికి అవకాశం లేదు. మనం మాత్రమే తరించి మళ్ళీ విశిష్టమైనటువంటి జన్మ, మానవ జన్మ మన మళ్ళీ ఆనందమైనటువంటి జన్మ కావాలి అంటే ఈ జన్మలో చేసే ప్రతి ఒక్క పుణ్యక్రతువు పరమేశ్వరుడు చేసినటువంటి ఆరాధన తర్వాత జన్మకి మనతో పాటు మన కుటుంబానికి కూడా అది వ్యాపిస్తుంది. మళ్ళీ మంచి జన్మని మనం అనుగ్రహం పొందడానికి మనం చేసే ఈ నియమం, నిష్ఠ, ఈ దీక్ష, నోరు నొవ్వంగా హరికీర్తి నుడువరేమి, నోరు ఉంటే కాదు, దానివల్ల నామస్మరణ పలికినటువంటి నోరు నోరా రుబ్బురోలా అని పెద్దలు ఆదిభట్ల నారాయణ దాస్ గారు అన్నట్టుగా, పెద్దవాళ్ళు ఎంతోమంది చెప్పినట్టుగా చక్కగా ఈ దీక్ష తీసుకొని పుణ్యక్షేత్రాలు పంచారామంలో కానీ లేదా ద్వాదశ జ్యోతిర్లింగాలు అయినటువంటి పుణ్యక్షేత్రాల్లో కానీ, లేదా ఎక్కడికి అవకాశం లేదు, మేము ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం అంటే మనం ఉన్నటువంటి గ్రామంలోనే దీక్ష నియమంగా చేసి చివరి రోజైనటువంటి ఆ శివరాత్రి చక్కగా లింగోద్భవ సమయాన్ని రుద్రాభిషేకాలు చక్కగా లింగోద్భవ సమయంలో లింగోద్భవమైనటువంటి పూజా కార్యక్రమాలు కళ్ళారా చూసి పండగగా, అలాగే కళ్యాణ మహోత్సవాలు ఇవన్నీ కూడా తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఇక్కడే ఏ గురుస్వామితోనైతే మనం మాలను వేసుకున్నామో వారి చేతే ఆ మాల విరమణ చేసుకుని మహదాశీర్వచనాన్ని పొంది వారి యొక్క పరమేశ్వర యొక్క కృపనికి పాత్రులు అవ్వచ్చు అని కూడా తెలియజేస్తున్నారు.
చూస్తున్నారు కదా, ఈ శివ దీక్షను ఏ విధంగా నిర్వహించాలి, అలానే పూజలు ఏ విధంగా నిర్వహించాలని శ్రీనివాస శర్మ గారి మాటల్లోనే తెలుసుకున్నాం. ఇదే విధంగా అన్ని దేవాలయాల్లో కూడా ప్రత్యేక అభిషేకాలు కూడా ఈ శివ దీక్ష పరులు చేయటం అనేది మనం చూస్తున్నాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. కెమెరామెన్ మణికంఠతో ఆర్ మీడియా రవికుమార్, AMADALAVALASA నుంచి.